ఉద్ధవా, శరీరధారులకు ముక్తి అనుభవం కలిగించే ఆత్మవిద్య. అది దేన్ని విద్య అంటారు అంటే మన గురుగారు చెప్పినట్టుగా స్వధర్మం ఏమిటంటే తన్ను తాను తెలుసుకోవటమే స్వధర్మం అని మన గురుగారు చెప్పారు. ఎంత చక్కగా సింపుల్గా భగవద్గీత మొత్తం చెప్పేశాడు ఆయన ఒక్క మాటలో. సో ఇక్కడ శరీరధారులకు ముక్తి అనుభవం కలిగించేది ఆత్మవిద్య. అంటే నువ్వు ఎల్లప్పుడూ ఈ శరీరం కాదనే భావనతో ఈ ప్రపంచంలో జీవిస్తూ ఉండడం, సాక్షిగా ఉండడం అనేది ఆత్మవిద్య. అది లేక అసలైన విద్య. ఈ శరీరం నేను, నా చుట్టాలు వీళ్ళందరూ ఇది అనుకుని ఎప్పుడైతే ఉంటున్నావో బంధనానుభవం కలిగించే విద్య అవిద్య. అంటే ఏమిటి? నువ్వు అనంతమైనటువంటి శక్తి, పరమాత్మ స్వరూపం నీ లోపల ఉన్నది. సో దానికి దీనికి సంబంధం ఉంది. బయట ఉన్న ఆత్మకి మనలో ఉన్నటువంటి ఆత్మకి సంబంధం ఉంది, రెండు నడుస్తున్నాయి. అయితే శరీరం కదలడం కోసం అందులో ఉన్న చిన్న వస్తువు దీంట్లోకి వచ్చింది. కానీ ఒరిజినల్ ఎక్కడుంది నీది ఆరిజిను? అక్కడే ఉంది, అక్కడ ఇక్కడ కలిసి ఉంది. సో సమయం అయిపోయినప్పుడు ఏం చేస్తుంది? ఈ చిన్నది ఆ పెద్ద అంటోకి వెళ్ళిపోతుంది, అంతే. వేరే ఎక్కడికి వెళ్ళాలి అది. సో ఇక్కడ ఆ విధమైనటువంటి ఆత్మవిద్య కలిగించేటువంటి విద్య ఎవరైతే నేర్పుతున్నారో, నేర్చుకుంటున్నాడో వాడు ఆత్మవిద్య పొందుతున్నాడు. ఇలా కాకుండా బంధానుభవం అంటే మొదట మొదలెడతావు ఏమిటి? పుట్టగానే నీకెవర్రయ్యా? అమ్మ, తర్వాత నాన్న, తర్వాత కొన్నాళ్ళకి గురువు గారు, తర్వాత ఈ ఆడుకోవడం మొదలైనప్పుడు స్నేహితులు, తర్వాత యవ్వనం వచ్చేటప్పటికి భార్య, ఇద్దరు కలిసిన తర్వాత పిల్లలు, తర్వాత మళ్ళీ మనవలు. ఇవన్నీ ఎట్టా వస్తున్నాయ్యా? బంధానుభవమే కదరా. ఏరా, బంధానుభవమే కదా. లేకుండా విశ్వామిత్రుడిలాగా మేనకతో కలిశాడు పొరపాటున. కలిసిన తర్వాత శకుంతల జన్మించింది. ఛీ, నేను తప్పు చేశాను చెయ్యిట పెట్టి లేచి వెళ్ళిపోయాడు. ఎందుకని? వాడు జ్ఞానం ఉన్నవాడు. చిన్న తప్పు జరిగింది కనుక సరిదిద్దుకుని పారిపోయాడు మళ్ళీ యోగం చేసుకోవడానికి. మనం ఏం జరుగుతుంది ఎవరికి వాళ్ళు ఊహించుకోండి, నేను చెప్పక్కర్లేదు. సో ఇప్పుడు ఎవరిది తప్పు కాదు అంటే నీవు ఈ శరీరాన్ని నమ్ముకుని శరీరంతో వచ్చినటువంటి సంబంధాలన్నీ కూడా నాకు సంబంధించినవి అనుకుని బంధం నువ్వు వేసుకుంటున్నావు. సాలె పురుగు కనుక అది కట్టుకున్నటువంటి సాలెగూడులో దానంతట అది తిరిగి బయటకు వచ్చే దోవలేక చచ్చిపోయినట్టుగా మనందరం మనం చుట్టూ పెళ్ళాం, పిల్లలు, మనవలు, తాతలు, పెద్దండ్రులు, స్నేహితులు, ఓడి అమ్మ ఎన్ని ఉన్నాయంటే ఆ సాలిగూళ్ళలో ఎన్ని దారాలు ఉంటాయరా? లెక్కలేని దారాలు ఉంటాయి. అన్ని దారాలు మనమే కట్టుకుంటున్నాం.
మనమే సృష్టి చేసుకుంటున్నాం. ఇది కలిగించేటువంటి ఈ అనుభవం కలిగించే విద్య ఏదైతే ఉందో అది అవిద్య అంటున్నాడు. ఇప్పటికైనా ఏమన్నా విద్యకి అవిద్యకి తేడా ఏమన్నా అర్థమైందా? ఓకే. ఈ రెండు నా అనాది శక్తులు. అంటే విద్యా జ్ఞానము అవిద్యా జ్ఞానము నేనే. అందుకే అమ్మగారు మంత్రం చదివేటప్పుడు చెప్తుంది ప్రకృతి అయిన నమః వికృతి అయిన నమః అని. అంటే అర్థం ఏంటి? ప్రకృతి సంబంధమైంది ఆవిడే, వికృతి సంబంధమైంది ఆవిడే, అమ్మవారే. సో పరమాత్మ ఆవిడతో చేసినప్పుడు కలిగేటువంటి భేదం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవి రెండు నా అనాది శక్తులు. చైతన్యము నాదే, సృష్టి చేసి అమ్మవారిని తయారు చేసి అమ్మవారి ద్వారా మిమ్మల్ని అందరూ సృష్టి చేసేది ఇది నాదే. ఎందుకని నాలోంచి ఈ మూల ప్రకృతి వచ్చింది. ఈ మూల ప్రకృతి ఆధారంగా మనందరూ శరీరాలు ధరిస్తున్నాం. కాబట్టి ఈ రెండు నావే అయి ఉన్నాయి. అందుకని ఇది నా అనాది శక్తి అని చెప్తున్నాడు. ఇవి మాయతో ఏర్పాటు చేయబడినాయి. అది పాయింట్ అసలు. ఓకే, అందుకని ఏమన్నాడు భగవద్గీతలో, నేను ప్రతి ప్రాణి జన్మించినప్పుడు యోగమాయ ఆధారంగా మూడు గుణాలతో ప్రతి ప్రాణిని నేను సృష్టి చేస్తున్నాను. కాబట్టి మూడు గుణాలని దాటవలసిన అవసరం ఉన్నది. దాని తర్వాత నా మాయని దాటడం అనే ప్రయత్నం ఎవడైతే నిజాయితీతో చేయడం ప్రయత్నం చేస్తున్నాడో అది నేను విడగొడితే కానీ పోదు అని చెప్తున్నాడు. అది మాత్రం ఎవరి వల్ల కాదు సుమా. మాయ తొలగడం అనేది పరమాత్మ అనుగ్రహించినప్పుడు మాత్రం జరుగుతుంది. అది ఎప్పుడు వస్తుంది? మూడు గుణాలు కలిసినటువంటి సత్వరజస్తమో గుణాలు. ఈ తమో గుణాన్ని మొట్టమొదటిగా జయించి రజోగుణంలోకి, అంటే పని చేయకుండా పడుకునేవాడు పని చేసే విధంగా మారటం, రజోగుణంలోకి రావటం. రజోగుణంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా సంపాదించేసి దేశాన్ని దోచుకోవడం చేయకుండా కొద్దిగా మంచి పనులు చేస్తూ సత్వగుణంలోకి మారటం రెండో పద్ధతి. ఇది అయిన తర్వాత ఈ సత్వగుణంలో నీ తోటి ప్రాణులని ప్రేమించడము, అన్యాయం చేయకుండా ఉండడము, హింస చేయకుండా ఉండడం, ఇటువంటి పనులు చేసిన ద్వారా నీలో కలిగినటువంటి మంచి పరివర్తన ఏదైతే ఉన్నదో ఆయన సృష్టి పట్ల నీకు ఒక జాగ్రత్త, ప్రేమ, అనురాగము వచ్చినాయో అప్పుడు ఆయన నిన్ను శుద్ధ సత్వగుణంలోకి తీసుకెడతాడు. అదే ఇది. ఆ బంధం ఆయన విడగొడితే కానీ నువ్వు ఆ ఆయన దాటలేవు. అర్థమైందా? అందుకని అన్నమాచార్య చెప్తాడు, మహిళలు మణుగులు వదలవు అవి నీవు వదిలించకాని. అంటే మన దగ్గర మణుగులు మణుగులు ఉన్నాయి మహిళలు. మనం ఏదో చేసేస్తున్నాం యోగం బ్రహ్మాండంగా అని అనుకుంటున్నాం. యోగం చేస్తే ఏం లేదు నాన్న, గుణాలు పోవాలా? గుణాలు పోవడానికి నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? అవి పోవడం మొదలెట్టిన తర్వాత సత్వగుణంలోకి వచ్చి నువ్వు మంచి పనులే చేయడం వలన ఇతరులను బాధించకుండా, దొంగతనం చేయకుండా, మోసం చేయకుండా, అబద్ధాలు చేయకుండా, ఇవి చేయకుండా నువ్వు ఎప్పుడైతే మారుతున్నావో నీ నిజాయితీని తెలిసిన తర్వాత పరమాత్మ ఏం చేస్తాడంటే నెమ్మదిగా తాళం ఇప్పుతాడు, నువ్వు లోపలికి రారా బిడ్డ అని.
అప్పుడు దదామి బుద్ధియోగం అని భగవద్గీతలో చెప్తున్నాడు. అప్పుడు నీకు నీ బుద్ధి ఆయన ప్రజ్ఞలాగా పనిచేసే విధంగా నీకు శక్తి ఇస్తాడు. అంటే కనపడని దాని ప్రతివాని వెనక పరిగెత్తకుండా నిన్ను నువ్వు నియంత్రించుకునేది, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకునేటువంటి శక్తి అప్పుడు దొరుకుతుంది నీకు. ఇంత రహస్యం ఉంది నాన్న, అర్థమైందా? ఈ మెట్టు అయ్యాక ఆ మెట్టు చెప్పు, ఆ మెట్టు అయ్యాక ఈ మెట్టు చెప్పు అంటే మెట్లతో ఏమీ లేదు, గట్లు మాత్రం అట్లాగే ఉంటాయి. Okay right. ఇక ఇవి మాయతో ఏర్పాటు చేయండి, దీనికి ఒక అస్తిత్వం అంటూ ఉండదు. కాబట్టి ఈ కనపడుతున్న వీటన్నిటికీ ఏమన్నా ఆధారం ఏమన్నా ఉందా? ఏమీలే, కేవలం నీ యొక్క భావన. ఆలోచించుకో. ఇది ఆత్మ పరమాత్మ దగ్గర నుంచి వచ్చింది కాదు, ఆయన్ని కేవలం శక్తి ఇచ్చి కూర్చున్నాడు. నువ్వు కల్పించుకుంటున్నావు. ఏ విధంగా? మళ్ళీ సాలిగూడు, ఒక దారం తర్వాత ఒక దారం, ఒక దారం తర్వాత ఒక దారం, అది చుట్టుకుంటూ వెళ్తుంది గూడు చుట్టూ. సో ఆ విధంగా అవి నీ చేత నిర్మించబడుతున్నాయి, పరమాత్మ ఏమి చేయడం లేదు. కాబట్టి వాటికి అస్తిత్వం ఎక్కడుంది? నీ దగ్గరే ఉంది అస్తిత్వం. దాని ఉనికి ఎక్కడుందిరా? మాయకి, భ్రమకి, బంధనానికి ఉనికి ఎక్కడుంది? నీలో ఉంది. నువ్వు అది కావాలనుకుంటే అది వస్తుంది, నువ్వు ఇది చెయ్యాలనుకుంటే అది అవుతోంది. ఇవేమి వద్దు నాకు, అన్నీ వద్దు, నేను అన్నీ పరమాత్మతోనే ఉంటాను అనుకున్న వాడికి అవేమీ లేవు. కాబట్టి వాటికి అస్తిత్వం ఎక్కడుంది? నీ యొక్క భావనలో, నీ యొక్క ఆలోచనలో, నీ కర్మాచరణలో ఉంది. సో ఈ ఒక విషయం తెలుసుకోమని చెప్తున్నాను. తర్వాత ఉద్ధవా, నీవు స్వయంగా మంచి బుద్ధిబలం గలవాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కృష్ణ పరమాత్మ తిరిగాడు రా, వాడికి బుద్ధిబలం లేకుండా ఎట్లా ఉంటుంది? తర్వాత ఆలోచించు, జీవం గలవాడైతే ఒక్కడే, వాడు వ్యావహారికం కొరకు నా అంశగా కల్పితమైనాడు. అంటే పరమాత్మ ఒక్కడే, ఆయనలోంచి నేను విడిగా రావాలి నా దీనికి, నా ఉనికికి. ఆయన అనేకం వాళ్ళు కోరుకున్నాడు కదా పరమాత్మ. యోగ నిద్ర నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్కడుగా ఉన్నటువంటి పరమాత్మ అనేకం వాళ్ళని కోరుకున్నాడు. ఆ విధంగా ఆయనలోంచి కొంతమంది బయటకు వచ్చారు. ఇప్పుడు ఏ విధంగా అయితే నువ్వు పుట్టినప్పుడు చిన్నపిల్లాడిగా ఉండి వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుని పిల్లాన్ని కన్నావు, నువ్వు అనేకం అయ్యావా లేదా? ఒక పిల్లను ఇద్దరు పిల్లలు అది వదిలేసేయి, అనేకం అయ్యావు. అయిన తర్వాత నీకు పుట్టిన నీ పిల్లాడు ఉన్నాడే, వాడు పుట్టినప్పుడు వాడికి ఇది వాడి లోపల ఇంతమంది ఉన్నారని వాడికి తెలియదు. కానీ వయసు వచ్చాక వాడు పెళ్లి చేసుకుని మళ్ళీ వాడు కూడా అనేకం అవుతాడు. అప్పుడు ఏమైంది? నువ్వు తాత పొజిషన్కి వెళ్ళిపోయావు, తండ్రి పొజిషన్ నుంచి తాత పొజిషన్కి వెళ్ళావు, మనవడు వచ్చేసాడు నీకు. మళ్ళీ నీ మనవడు పుట్టిస్తే నీకు ముని మనవడు వచ్చాడు. సో ఇప్పుడు నువ్వు భాస్కర్ అనేవాడు ఇంతమందికి ఆధారం అయ్యాడా లేదా?
సో ఆ విధంగా పరమాత్మ కూడా యోగ నిద్ర నుంచి వచ్చిన తర్వాత అనేకం అవ్వాలనుకున్నప్పుడు ఇంతమంది బయటకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత నువ్వున్నట్టుగానే నీ కొడుకుంటున్నాడా? నీ కొడుకున్నట్టుగా వాడు కొడుకుంటాడా? వాడు కొడుకున్నట్టుగా వాడు కొడుకుంటాడా? ఎవ్వడికి తెలియదు. సో ఇక్కడ ఏమవుతోంది, భాస్కర్ అనే వ్యక్తికి జన్మించినటువంటి వాళ్ళు వంశం అంతా కూడా ఏర్పడినా ఎవడి బుద్ధులు వాడివే, ఎవడి కర్మలు వాడివే, ఎవడి ఆలోచన వాడిదే. కాబట్టి భాస్కర్కి వాళ్ళు ప్రవర్తించే విధానంతో సంబంధం లేదు, అవునా కాదా? కాబట్టి ఇప్పుడు మనం బుద్ధుండి భగవంతుడు నాకు అదృష్టం కలగకపోవటానికి లేకపోతే నాకు దురదృష్టం కలగడానికి భగవంతుడు కారణం అని ఎట్లా అంటావు? బుద్ధుండి అంటావు, బుద్ధి లేకుండా అంటావు? నీ సొంత కడుపును పుట్టిన పిల్లాడు నీకేం చేస్తున్నాడో తెలియట్లా. ఇంతమంది రాక్షసులు మానభంగాలు చేసేవాళ్ళు ఎవరో ఒక తల్లిదండ్రికి పుట్టిన వాళ్ళే కదా. ఎందుకు జరుగుతోంది ఇది అంటే తెలియదు. వాడి పూర్వజన్మలో ఉన్నటువంటి వాసనలు ప్రభావానికి వాడు రాక్షసుడిగా మారుతున్నాడు. తండ్రిని ఏం చేద్దాం? వాడు తప్పు చేశాడు కానీ నిన్ను కొడదామా? ఏరా మీ అబ్బాయి తప్పు చేశాడు రా, నిన్ను తీసుకెళ్ళి బాధ్యత సరిపోతుందా? వాడి వాదాలా? ఆలోచించండి. సో సృష్టి క్రమంలో జరుగుతున్నటువంటి వ్యవహారం పరమాత్మకి ఏ విధంగానూ సంబంధం లేదు. ఇప్పుడు చెప్పిన ఉదాహరణలో భాస్కర్ వరుసగా పెట్టుకుంటూ మూడు తరాలు తయారు చేస్తే మూడు తరాల్లో ప్రవర్తించినటువంటి పిల్లల యొక్క పరిస్థితికి భాస్కర్కి ఏ విధంగా సంబంధం లేదో పరమాత్మ కూడా ఈ ప్రపంచంలో జరిగేటువంటి జీవులు చేసే పనులతో సంబంధం లేదు. కేవలం సృష్టికి మాత్రం ఆధారంగా ఉన్నాడు అంతే. ఈ జ్ఞానాన్ని కాస్త మనసుకు పట్టించుకోండి, అప్పుడు భగవంతుణ్ణి నిందించడం మానేస్తాం మనం.